మొత్తానికి Cpget twenty twenty four site అయితే ఓపెన్ కావట్లేదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అన్న Cpget twenty twenty four site అయితే ఓపెన్ అవుతలేదు, మరి మేము ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నాము, సైట్ ఓపెన్ అవుతలేదు, మరి ఏమైనా డేట్ ఎక్స్టెండ్ అవుతుందా అని అడుగుతూ ఉన్నారు. మరి నిజంగానే ఓపెన్ అవుతలేదా, లేకపోతే కొంతమందికి నెట్వర్క్ ప్రాబ్లం వల్ల ఓపెన్ అవుతలేదా అని చెప్పేసి నేను దాదాపు ఇప్పటి వరకు ఒక టెన్ ట్వంటీ మొబైల్స్లో, మా ఫ్రెండ్స్ మొబైల్స్లో అయితే సైట్ ఓపెన్ చేసి చూసిన, ఈ సైట్ అయితే ఓపెన్ అవుతలేదు. ఒకటి రెండు సిస్టమ్స్లో కూడా ఓపెన్ చేసి చూసినా సర్వర్ రావట్లేదు. మరి ఇప్పుడు డేట్ ఎక్స్టెండ్ చేస్తారా లేదా అని కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే ఈ సైట్ ఓపెన్ కావట్లేదు, Cpget twenty twenty four site ఏదైతే ఉందో అదైతే ఓపెన్ అవుతలేదు. కాకపోతే మీరు ఈ కిందికి వస్తే, అంటే మీరు పైనకి స్క్రోల్ చేస్తే Cpget twenty twenty four admissions అని ఉంది కదా, ఇది ఈ సైట్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో మీరు ఈ సైట్ మీద క్లిక్ చేస్తే మీకైతే ఏదైతే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకోవడానికి పేజ్ వస్తుందో ఆ ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. మీరు ఇక్కడ ఎప్పట్లాగానే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన మొత్తం ప్రాసెస్ అయితే మీరైతే ఫినిష్ చేసుకోవచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర అన్ని సర్టిఫికేట్స్ లేవు, మరి మేము ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా, లేదంటే డేట్ ఎక్స్టెండ్ చేస్తారా, ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి డేట్ ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారా లాస్ట్ డేట్ అని అడుగుతా ఉన్నారు. మ్యాక్సిమం డేట్ ఎక్స్టెండ్ అవుతుంది ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఇప్పటికీ చాలామందికి టీసీ రాలేదు, ఇంకా బోనఫైడ్స్ కూడా డిగ్రీ కాలేజెస్లో చాలా కాలేజెస్లో బోనఫైడ్స్ ఇవ్వట్లేదు. సో ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇంకొకటి, మనం టీసీ కాలేజ్లో అప్లై చేసినాక రావడానికి, మన టీసీ మన చేతిలోకి రావడానికి, మన బోనఫైడ్ మన చేతిలోకి రావడానికి దాదాపు వన్ వీక్ టైం పడుతుంది. అందులోనూ రేపు ఎల్లుండి ఇప్పుడు రాఖీ ఉంది, ఆ తర్వాత ఇంకో హాలిడే ఉంది, ఇంకో హాలిడే ఉంది, టూ త్రీ డేస్ ఇట్లా మనకు వరుసగా హాలిడేస్ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కాలేజ్కి వెళ్ళి అప్లై చేసినా కూడా మనకు సెవెన్ వర్కింగ్ డేస్లో మన సర్టిఫికేట్స్ మన చేతిలోకి వస్తాయి. సో ఇప్పుడు సెవెన్ వర్కింగ్ డేస్ ఎక్కడ ఉన్నాయి? కాబట్టి చాలామంది ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మిస్ అవుతారు ఫస్ట్ ఫేజ్లో. నాకు తెలిసినంత వరకు maximum first phase registration dates ఏవైతే ఉన్నాయో, అంటే August twenty first last date అని ఉంది కదా, అది ఎంత లేదన్నా కనీసం ఇంకొక four to five days, at least three to five days అయితే ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేస్ ఎక్స్టెండ్ అయితే మన ఛానల్లో అప్డేట్ ఇస్తూనే ఉంటా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అన్న రెగ్యులర్ క్లాసెస్ అంటే మేము మాకు అడ్మిషన్ అయిపోయి యూనివర్సిటీ కానీ కాలేజ్లో కానీ క్లాసెస్ స్టార్ట్ అయ్యేసరికి, అంటే ఏ మంత్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, మేము రెగ్యులర్గా ఎప్పుడు క్లాసెస్కి అటెండ్ అవుతామని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మ్యాక్సిమం క్లాసెస్ నవంబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతాయి. అంటే ఇప్పుడు ఇది ఆగస్ట్ కదా, సెప్టెంబర్ అక్టోబర్ మంత్స్ కూడా దాదాపు మనకు second phase third phase web ఆప్షన్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడము, మళ్ళీ సీట్ అలాట్మెంట్, సో ఇదంతా హోల్ ప్రొసీజర్ మొత్తం అయిపోవడానికి మనకు సెప్టెంబర్ అక్టోబర్ మంత్ కూడా టైం అయిపోతుంది.
మరి Classes ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో Classes అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీరు మీకు అడ్మిషన్ అంటే సీట్ ఎక్కడో ఒక దగ్గర అలాట్ అవుతుంది కదా, అంటే మీకు చదువుకోవడానికి మాత్రమే సీట్ అలాట్ అయింది. మళ్ళీ మీకు యూనివర్సిటీలో హాస్టల్ లేకపోతే సబ్ క్యాంపస్లో హాస్టల్ కావాలి. సో దీనికి సంబంధించి కూడా మళ్ళీ ఇంకొక పోర్టల్ ఉంటుంది. మళ్ళీ దానికి కూడా మీరు అప్లికేషన్ పెట్టుకుని మళ్ళీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి దానికి కూడా అప్రూవల్ రిజెక్ట్ ఉంటుంది. అప్పుడు మళ్ళీ మీకు హాస్టల్లో సీట్ అనేది కన్ఫర్మ్ చేస్తారన్నమాట. అయితే సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి సీట్స్ ఇస్తారా అన్న ఉస్మానియాలో లేకపోతే కాకతీయ యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి సీట్స్ ఇస్తారా లేదా అని అడుగుతూ ఉన్నారు. సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చినా సరే మీకు హాస్టల్లో సీట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు కూడా సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకైతే హాస్టల్లో సీట్ అలాట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ హాస్టల్కి సంబంధించి అప్లికేషన్ ఎట్లా ఉంటుంది, ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇంకా హాస్టల్ ఫీ ఎంత ఉంటుంది, మెస్ ఫీజు ఎంత ఉంటుంది, మనకు రియంబర్స్మెంట్ ఎంత వస్తుంది, మనం యూనివర్సిటీకి మన కాలేజ్ ఫీ ఎంత కట్టాలి, మనకు గవర్నమెంట్ ఎంత రియంబర్స్మెంట్ ఇస్తుంది, ఎంత స్కాలర్షిప్ వస్తుంది, ఈ డీటెయిల్డ్ ఈ ప్రొసీజర్ మొత్తం కూడా ఒక డీటెయిల్డ్ వీడియోగా నేను చేస్తాను. తొందరలోనే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చాలామంది మెస్ బిల్ ఎంత ఉంటుంది, ఫుడ్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారు. సో దానికి సంబంధించిన వీడియో కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తా. ఇంకా మీకు సిపిగెట్కి సంబంధించి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి లేదా వెబ్ ఆప్షన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I will definitely reply. And that's all for now. For further latest Cpget updates, stay tuned to our channel Science Feeds.